Breaking news, inter ఫలితాలపై ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి గతంలో ఇంటర్ ఫలితాలు ఎప్పుడన్న దానిపై మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. మరి ఆ వీడియోని ప్రతి ఒక్కరు కూడా వీక్షించారు. మరి దానిపై అయితే ఇప్పుడు ఒక క్లారిటీ ఇస్తూ ఒక అఫీషియల్ అప్డేట్ అనేది రావడం జరిగిందనమాట. మరి మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే విద్యార్థులంతా కూడా ఇంటర్ ఫలితాల కోసం అయితే ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. మరి ఇందులో భాగంగా మరొక అప్డేట్ అనేది రావడం జరిగింది. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, 12వ తేదీన ఇంటర్ ఫలితాలు. ఇక వివరాలు చూసినట్లయితే ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల ఫలితాలను ఈ నెల 12వ తేదీన విడుదల చేసేందుకు ఇంటర్మీడియట్ విద్యామండలి సన్నాహాలు అయితే చేస్తుంది. ప్రథమ, ద్వితీయ సంవత్సరం ఫలితాలను ఒకేసారి ఇవ్వనున్నారు. అయితే ఫలితాలకు సంబంధించిన అంతర్గత పనులు బుధవారం అయితే మధ్యాహ్నంతో పూర్తి కానున్నాయి. ఇక ఇందులో ఏవైనా సాంకేతిక సమస్యలు తలెత్తితే గనుక 1-2 రోజుల్లో ఆలస్యంగా ఫలితాలు అనేది విడుదల చేయనున్నారు. చూశారు కదండి, మొత్తానికి 12వ తేదీన అయితే విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇందులో భాగంగానే ఈ యొక్క అప్డేట్ అనేది రావడం జరిగింది. మరి ఒకవేళ 1-2 రోజుల్లో ఆలస్యమయ్యే అవకాశాలు ఉంటుంది, కానీ సాధ్యమైనంత వరకు 15వ తేదీ లోపే మనం గతంలో చెప్పుకున్నట్లుగానే, గతంలో కూడా మీకు ఒక అప్డేట్ అయితే ఇచ్చాను. మరి అందులో చెప్పినట్లుగానే సాధ్యమైనంత వరకు 1-2 రోజులు ఆలస్యం అవుతుంది, కానీ 12వ తేదీన అయితే ఒక డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. అయితే ఎవరెవరైతే ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అనేది షేర్ చేయండి. మీరు కూడా ఈ వీడియోకి లైక్ చేసినట్లయితే ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఏ ఏ వెబ్సైట్లో వస్తుంది ఏంటనేది పూర్తి సమాచారం అయితే మనకి అఫీషియల్గా తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి ఇప్పుడు ఈ ఏడాది రెగ్యులర్ ఒకేషన్ విద్యార్థులు కలిపి మొదటి సంవత్సరంలో చూసుకున్నట్లయితే 5,17,000 మంది అయితే ఉన్నారు. మరి రెండో ఏడాది చూసుకున్నట్లయితే 5,35,000 మంది పరీక్షలకు అయితే దరఖాస్తు చేసుకున్నారు. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.